పనిచేసి మిగతా వాళ్ళందరూ కూడా డిపెండెంట్. ఆ పిల్లల యొక్క జాగ్రత్తల్లో, వాళ్ళ యొక్క కుటుంబ పోషణలో కానీ వాళ్ళు చాలా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి, ఆ పిల్లల్ని ఒక మంచి స్థాయిలో పెట్టేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి అలాంటి మహిళ కారణం ఏంటంటే తల్లి మానసికంగా బలవంతురాలు, ఎలాంటి సమస్యనైనా సరే తను ఎదిగి తను తన మనసులో ఉంచుకుని
చేసి పీర్ ఎడ్యుకేషన్ అంటారు. పిల్లలతో ఇంట్లో చెప్పాలి.
మీరు ఎక్కడైనా చూసుకోండి, ఎంతమంది కుటుంబాలు మనం ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా భర్త లేనటువంటి కుటుంబం స్థాయి వేరు, స్థాయి చూడండి. ఒక భర్త చనిపోయి, సారీ, భార్య చనిపోయి, లేకపోతే వ్యాయామంలో అలాంటి వాటిలో వీళ్ళు కూడా చేస్తే వీళ్ళు కూడా అంతే శక్తిగా ఉంటారు కదా. ఏముంది ఇప్పుడు ఏదైనా సరే ఉపయోగించుకుంటే.
ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, కొన్ని క్రీడల్లో కానీ, లేకపోతే సివిల్ సర్వీసెస్ లో కానీ, లేకపోతే కొంతమంది అధికారులను మనం చూస్తాం అనమాట. వాళ్ళందరూ కూడా నిజంగా పాపం గ్రామ స్థాయి
బచావో బేటీ పడావో అనే ఒక నినాదంతో ఈరోజు కిషోరి వికాసం అంటే 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు ఉన్న బాలికల అందరికీ అంగన్వాడీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంగన్వాడీ సూపర్వైజర్స్ మరియు అంగన్వాడీ టీచర్సు, అంగన్వాడీ ఆయాసు, తర్వాత ఏఎన్ఎంస్, తర్వాత మహిళా పోలీసులు, తర్వాత మిగతా హెల్త్ డిపార్ట్మెంటు వాళ్ళందరూ కలిపి ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండలం ఎంపీడీఓ ఆఫీసులో శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధానంగా ఏంటంటే 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు ఎవరైతే బాలికలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బాల్య వివాహాలకు సంబంధించి, లేదంటే బాలల అక్రమ రవాణాకు సంబంధించి, తర్వాత అదేవిధంగా బాలికలపై ఉన్న వేధింపులకు సంబంధించి, అదేవిధంగా వాళ్ళకున్న ఐరన్ అంటే రక్తహీనతకు సంబంధించి, తర్వాత వాళ్ళు ఋతుక్రమానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి, అదేవిధంగా ఈ యొక్క బాలికలకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ వీళ్ళు అప్రోచ్ అవ్వాలి దాన్ని బట్టి, అంటే ఈ యొక్క సఖీ ఉమెన్ హెల్ప్ లైన్ 181 కానీ, తర్వాత సఖీ వన్ స్టాప్ సెంటర్లు కానీ, అదేవిధంగా మహిళా మిత్ర లేదా సైబర్ మిత్ర, వాటన్నిటి గురించి ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమంలో ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ట్రైనర్స్ వాళ్ళందరూ కూడా వీళ్ళకి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే వాళ్ళకి డెలివరీ చేశారో ఆ మెసేజ్ని వీళ్ళు ఫీల్డ్ స్థాయిలో అంటే గ్రామాల్లో, తర్వాత అక్కడున్న హ్యామ్లెట్లలో ఈ 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు ఉన్న బాలికలకి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలని వాళ్ళకి డెలివరీ చేసి ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు అంటే బాల్య వివాహాలు కానీ, బాలల అక్రమ రవాణా కానీ, తర్వాత బాలలపై లైంగిక వేధింపులు, ఈ రక్తహీనత ఇలాంటి వాటిని నివారించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఈరోజు శిక్షణా కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ ట్రైనింగ్ సెషన్ అయిపోయిన తర్వాత వారి వారి యొక్క గ్రామాలకు వెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ ఉన్న ఈ బాలికలకి వాళ్ళు వివరించడం జరుగుతుంది.